పల్నాడు జిల్లా నరసరావుపేటలో మహాత్మా జ్యోతీరావుపూలే నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఘన నివాళులర్పించారు. అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేసిన మహానుభావుడు మహాత్మా జ్యోతీరావుపూలే. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో పూలే తన అనుచరులతో కలిసి దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి సత్యశోధక్ సమాజ్ను ఏర్పాటు చేసిన ఆశాజ్యోతి. పూలే తన భార్య సావిత్రిబాయి పూలేని చదివించి భారతదేశంలో మహిళా విద్యకు పునాది వేసిన ఆదర్శవాది. ఆయన వర్ధంతి సందర్భంగా వారి సేవలను స్మరించుకుంటూ ఘన నివాళులర్పించారు. పివి.
కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించుకున్న బీసీ నాయకులు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కాపు సోదరులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే మహిళా అభ్యున్నతి కోసం, ఏదైతే మహిళ విద్య కోసం, మహిళలు ఆర్థికంగా మరి అభివృద్ధి చెందడానికి వీలుగా జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఒక మంచి ఆలోచనతోటి మహిళలకి విద్య కనుక ఇప్పిస్తే తప్పనిసరి వాళ్ళ సమాజంలో పైకి వస్తారని చెప్పి ఆలోచనతోటి మహిళాభ్యుదయాని కోసం వారు పాటుపడటం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో జ్యోతిరావు పూలే గారు ముఖ్యంగా తన ఇంటి నుండి మరి మహిళలకి విద్య చెప్పించడానికి మరి సావిత్రిబాయి పూలే గారికి ముందు బడికి పంపించి ఆమెకు విద్య చెప్పించడం జరిగింది. తర్వాత ఆమె కూడా టీచర్గా చేయడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఇద్దరు కూడా మరి ఉపాధ్యాయులుగా ఎంతో మంది మహిళలకి మరి విద్య నేర్పి వాళ్ళు ఉపాధి కల్పించి ఆర్థిక పరంగా వారు సమాజంలో నిలదొక్కుకోవడానికి ఎంతో కష్టపడ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు భారతదేశపు తొలి సామాజిక ఉద్యమకారులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట నలభై మూడవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా నరసరావుపేటలో బీసీలందరం కూడా కలిసి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి పూలే గారు మరి విద్యతోనే అన్ని సాధ్యమనే ఉద్దేశంతో మరి ఆ రోజుల్లోనే మహిళలందరికీ కూడా విద్య నేర్పే అవకాశం కల్పించి ముందుగా తన భార్యకి తానే విద్య నేర్పి ఆమె ద్వారా ఆ రోజుల్లో మహిళలు విద్యలు చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తికి ఈరోజు నరసరావుపేటలో మరి మొట్టమొదటిసారిగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి గౌరవ శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం మాకెంతో ఆనందంగా ఉంది. మరి ఈ సందర్భంగా మహనీయులు కోరుకున్నది కూడా అదే. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందాలి అంటే నిమ్న జాతులైనటువంటి దళిత బహుజనులకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులుగా, ఆర్థిక నాయకులుగా, అలాగే విద్యావంతులుగా ఉండాలనేది ఈ మహనీయులు.